లకు ఆదాయ పన్ను ఆదాయ పన్ను చెల్లింపుదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మరింత వేగంగా ఐటీఆర్ రిఫండ్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు గుడ్ న్యూస్, IT refund లను వేగంగా ఇక్కడ ఇక్కడ మనకి పుంజుకుంటున్నాయన్నమాట. దీంతో IT రిటర్న్లు దాఖలు చేసి రిఫండ్ల కోసం నెలల రోజులు నెలలు రోజుల తరబడి ఎదురు చూస్తున్న వారికైతే ఇక్కడ నుంచి అయితే ఉపశమనం కలగనుంది. ఎందుకంటే ఇప్పుడు అత్యంత వేగంగా రిఫండ్లు జారీ అవుతున్నాయన్నమాట. ఈ ఏడాది పలువురు పన్ను చెల్లింపుదారులు తాము IT రిటర్న్లు ఫైల్ చేసిన కేవలం నాలుగు గంటల వ్యవధిలోనే రిఫండ్లు పొందినట్లు చెబుతున్నారు. ఈ పరిణామం ఐటీఆర్ ప్రాసెసింగ్ విషయంలో పెను మార్పులు అయితే చెప్పింది తీసుకొచ్చిందనమాట. పన్నెండేళ్ల క్రితం IT రిఫండ్లు పొందడానికి తొంభై రోజుల కంటే ఎక్కువ సమయం పట్టేది. కానీ ఇప్పుడు డిజిటల్ రంగంలో మార్పులతో ఐటీఆర్ల ప్రాసెసింగ్ ప్రక్రియ వేగవంతం కావడంతో ఈ సమయం రోజుల నుంచి గంటలకు తగ్గు తగ్గుతుందన్నమాట. అయితే నోయిడాకు చెందిన అరుణ్ ప్రకాష్ అనే వ్యక్తి IT శాఖ ఈ ఫైలింగ్ పోర్టల్లో ఫామ్ వన్ ద్వారా తన రిటర్న్ దాఖలు చేసిన కేవలం నాలుగు గంటల్లో రిఫండ్లు పొందినట్లు వెల్లడించాడు. నేను సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో నా రిటర్న్ దాఖలు చేశా. అదే రోజు రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు రిఫండ్ నా బ్యాంక్ ఖాతాలో జమ అయింది అని పేర్కొన్నాడు. సంబంధిత సమయాన్ని సూచించేలా స్క్రీన్ షాట్ను షేర్ చేశాడు. అలాగే పన్ను రంగంలో పన్నుల రంగంలో నిపుణులు దీపక్ వర్మ మాట్లాడుతూ తన క్లయింట్లతో చాలామంది ఐటీఆర్ దాఖలు చేసిన అదే రోజు రిఫండ్లు అయితే అందుకున్నట్లు చెప్పారు. ఇది IT శాఖ డిజిటల్ సామర్థ్యానికి గొప్ప ఉదాహరణగా పేర్కొంటున్నారు. సో రిఫండ్ క్రెడిట్లో వేగంకి కారణం ఏంటంటే పూర్తిగా డిజిటల్ ప్రాసెసింగ్ కావటం, ఆదాయ పన్ను శాఖ రిటర్న్లు ప్రాసెసింగ్ ధృవీకరణ ఆటోమేటిక్గా చేయటము, పాత ఎక్సెల్ సిస్టమ్ స్థానంలో ఇప్పుడు జేఎస్ఓఎస్ ప్లాట్ఫామ్ అంటే ఫార్మేట్ ఉపయోగిస్తుంటాం. ఇది డేటా రీడింగ్ని వేగవంతం చేస్తుంది. ఈ వెరిఫై చేసిన వెంటనే రిఫండ్ ప్రాసెసింగ్ అయితే మొదలవుతుంది. బ్యాంక్ ఖాతా ఫ్రీ వ్యాలిడేషను, పాన్ ఆధార్ అనుసంధానం వంటి దశలో కూడా రిఫండ్ నేరుగా ఖాతాలకు చేరుకునే దోహదం చేస్తున్నాయి. ఇక ఐటీఆర్ ఫైలింగ్ ఎలా చేస్తారంటే తొలుత ఇన్కమ్ ట్యాక్స్ అధికారిక వెబ్సైట్లో లాగిన్ అయితే అవ్వాలి. మనకి income tax dot gov dot ఇన్లో ఈ ఫైలింగ్కి వెళ్ళి అక్కడ IT returns option ఎంచుకోవాలి. Assessment year and form I T R one ఎంచుకోండి. మీ ఆదాయము పన్ను వివరాలను అయితే నింపండి. ఫామ్ అక్కడ సమర్పించాక ఈ వెరిఫై అయితే చేసుకోండి. ఈ వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు కూడా రిఫండ్ ప్రక్రియ ప్రారంభం కాదని గుర్తుంచుకోండి. అందువల్ల మీ రిఫండ్లు ట్రాక్ చేయాలనుకుంటే IT శాఖ వెబ్సైట్లో ఈ ఫైలు వ్యూ ఫీల్డ్ రిటర్న్స్ ఎంచుకోవాలన్నమాట. సంబంధిత ఏవై ఇక్కడ క్లిక్ చేసి వ్యూ డీటెయిల్స్పై క్లిక్ చేస్తే మీ రిఫండ్ స్టేటస్ తెలుస్తుంది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా IT పన్ను చెల్లింపుదారులకి IT శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కేవలం గంటల్లోనే రిఫండ్ అయితే వేసేస్తుంది అనమాట డబ్బులు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.